జిల్లా కేంద్రం machilipatnam సమీపంలో గల మంగినపూడి బీచ్ పర్యాటకుల ఆకర్షించేలా అభివృద్ధి పనులు చేపట్టినట్లు జిల్లా కలెక్టర్ రాజబాబు పేర్కొన్నారు. పర్యాటక శాఖ ఆధ్వర్యంలో దాదాపు కోటి రూ. వ్యయంతో అనేక కార్యక్రమాలు చేపట్టినట్టు, ఈ కార్యక్రమం భాగంగా తొలుత 300 కొబ్బరి మొక్కలను నాటే కార్యక్రమాన్ని ఆయన ఆరంభించారు. ఈ సందర్భంగా ఆయా వివరాలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో machilipatnam mayor Venkateswaramma, MUDA chairperson Durga Bhavani, deputy మేయర్లు తదితరులు పాల్గొన్నారు.
ఏ తమ్ముడు తప్పుకోండి.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీచెస్లో one of the best beaches is the Manginapudi beach. అయితే ఈ బీచ్ డెవలప్మెంట్కి అంతగా జరగలేదు. దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే నీకు చాలా మట్టుకి షాలో వాటర్ ఉంటుంది. ఈవెన్ డీప్కి వెళ్ళినప్పటికీ కూడా షాలో డెప్త్ ఉంటుంది కాబట్టి సేఫెస్ట్ బీచ్ అవసరం. సో ఈ బీచ్ని మనం డెవలప్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. దీనికి ముఖ్యంగా మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇటు ఆంధ్రప్రదేశ్లో మధ్య ఆంధ్రప్రదేశ్ అంటే మనకి కృష్ణా, గుంటూరు, ఈ వెస్ట్ గోదావరి ఈ ప్రాంతానికి అంతటికీ కూడా ఇది అనువైన బీచ్. రెండోది ఏంటంటే తెలంగాణకి నియరెస్ట్ బీచ్. తర్వాత మూడోది ఏంటంటే ఎప్పుడైతే ఏదైనా ఒక ఆహ్లాదకరమైనటువంటి ప్లేస్ ఉంటే ఆటోమేటిక్గా మూమెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. మూమెంట్ ఎప్పుడైతే జరిగిందో ఆటోమేటిక్గా ఎకానమీలో కూడా నీకు ఇంప్రూవ్ అవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది రావడం, దాని ద్వారా ట్రాన్స్పోర్టేషన్ ద్వారా పేమెంట్ జరగడం స్టేట్కి. అదేవిధంగా ఇక్కడ ప్రత్యక్ష ఎంప్లాయ్మెంట్ అండ్ పరోక్షంగా కూడా కొంతమంది ఎంప్లాయ్మెంట్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. సో ఒక్కసారి కనుక ఇక్కడికి ప్రజలు రావడం అనేది స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ షాప్స్ రావడం, తర్వాత షాప్స్ ద్వారా వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడటం, సో ఇట్లాంటి ఎన్నో యొక్క కార్యక్రమాలు ఆ తర్వాత అభివృద్ధి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ ఏరియా అంతా కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. మరి ముఖ్యంగా మంగినపూడి విలేజ్కి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎంచేదంటే ఇక్కడ షాప్స్ పెట్టుకోవడానికి కానీ, లేదంటే వచ్చిన ప్రజలకు అనేక సౌకర్యాలు కల్పించడం ద్వారా వాళ్ళకు కూడా ఒక యాక్టివిటీ అనేది కూడా డెవలప్ అవుతుంది. అయితే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అసలు లేదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం ఇప్పుడు చేస్తున్నాము. ఇక్కడ హైమాస్ట్ లైట్లు ఒక 4 పెద్ద లైట్స్ పెట్టి ఈవినింగ్ టైంలో ఉండడానికి కానీ, తర్వాత సఫిషియంట్ టాయిలెట్స్ ఇక్కడ లేవు. టాయిలెట్స్ ప్రొవైడ్ చేయడం కూడా జరుగుతుంది. ఒక 40 lakhsకి ఆల్రెడీ ఎస్టిమేట్ చేసాం, అది కూడా నేను అప్రూవల్స్ ఇచ్చాను. అదేవిధంగా ఒక 10 లక్షలు 12 లక్షలు పెట్టి ఇక్కడ ఈ హైమాస్ట్ లైట్లు కూడా ఇప్పుడు చేయడం జరుగుతుంది. దాంతోపాటు సుమారు 12 లక్షలు పెట్టి మనం ఇక్కడ ప్లాంటేషన్ చేస్తున్నాం. ఇవి ఆ కొబ్బరి చెట్లు ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి మార్చి అవుతుందంటే కనుక మార్చి ఎండింగ్ అయ్యేటప్పటికి స్కూల్ నుంచి పిల్లలందరూ రావడం జరుగుతుంది. కాలేజెస్ నుంచి వాళ్ళ సెలవులకు కూడా రావతారు. అందరూ కూడా ఇక్కడికి రావడం, ఎంజాయ్ చేయడానికి వస్తారు. కానీ సమ్మర్ కాబట్టి వాళ్ళకి ఇక్కడ షాడో కూడా లేదు, అంటే నీడనిచ్చేటువంటి ప్లేస్ కూడా లేదు. వాళ్ళు ఎక్స్పోజ్ అవుతారు. ఎక్స్పోజ్ అయిన తర్వాత అనవసరంగా వాళ్ళకి అందరూ కూడా ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. సో అందుకోసం అని చెప్పి సుమారు 300 కోకోనట్ ట్రీస్ని ఇక్కడ ప్లాంటేషన్ ఇప్పుడు స్టార్ట్ చేసాము. ఇది ఆల్మోస్ట్ ఒక ఈ మంత్ కల్లా మనము ఈ కోకోనట్స్ కూడా కంప్లీట్ చేస్తాం. సో అల్టిమేట్గా Manginapudi beach one of the best beaches కింద చేయాలనే ఉద్దేశంతో మేము ఉన్నాము. దానికి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చాలా సహకారం అందిస్తున్నారు.
వారి తరపు నుంచి కూడా మనకి ఈ టాయిలెట్ కట్టడానికి ఒక 20 ల్యాక్స్ వరకు కూడా వారే ఇస్తామని చెప్పేసి అని అన్నారు. అలాగే డిఫరెంట్ కంపెనీస్ కూడా ముందుకు వస్తున్నాయి సిఎస్ఆర్ కింద. అవన్నీ పెట్టి మనం ఇక్కడ డెవలప్ చేస్తాం. సుమారు కోటి రూ. వరకు కూడా ఇక్కడ ఇన్వెస్ట్ చేసి, సో అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ కల్పిస్తే ఆటోమేటిక్గా బీచ్ డెవలప్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఆ కార్యక్రమం ఈ రోజు మొదలు పెట్టాము. నాతో పాటు మా కలెక్టరేట్ నుంచి జేసీ గారు, ఆర్డీఓ గారు వచ్చారు. అదేవిధంగా ఈ machilipatnam కాన్స్టిట్యున్సీ నుంచి మన మేయర్ గారు, మూడా చైర్మన్ గారు, మన వైఎస్ఆర్సీపీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కిట్టు గారు, వీళ్ళందరూ కూడా యాక్టివ్గా డిప్యూటీ మేయర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. విలేజ్ ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. సో ఇదంతా కూడా వారి కోసమే కాబట్టి దీన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనకి ఏంటంటే ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎప్పుడైతే ప్రొవైడ్ చేసామో దాన్ని కూడా మనం సేఫ్ గార్డ్ చేసుకోవాలి. అంటే కాపలా కాయాలి కాబట్టి దీనికి సంబంధించి కూడా మనం ఒక 24x7 ఇక్కడ సెక్యూరిటీ కూడా పెడుతున్నాం. దానికోసం అని చెప్పేసి మనము మినిమం కొంత ఈ పార్కింగ్ ఫీజు, పార్కింగ్ లాట్లు కూడా డెవలప్ చేసి బస్కి ఒక 100 రూపీస్, కార్కి ఒక 50 రూపీస్, ఆటోకి ఒక 30 రూపీస్, బైక్ ఒక 20 రూపీస్ చొప్పున మినిమం ఛార్జెస్ మనం వాళ్ళ దగ్గర కలెక్ట్ చేస్తాము. దాన్ని చేసి ఆ అమౌంట్ ద్వారా ఈ సెక్యూరిటీకి కానీ దీనికి కానీ మనం పే చేస్తూ ఉంటాం. తర్వాత ఇంకా షాప్స్ అవన్నీ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఎమ్మెల్యే గారితో, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో కూడా డిస్కస్ చేసి ఆ షాప్స్ ఏం ఎస్టాబ్లిష్ చేస్తాము, దాని నుంచి రెవెన్యూస్ ఎట్లాగా, దాని మెయింటెనెన్స్ ఎట్లాగా అనేది తర్వాత ఆలోచిస్తాం. ప్రస్తుతానికి అయితే మాత్రం ఈ పార్కింగ్ ఛార్జెస్ కలెక్ట్ చేసి దాని వారు ఆ అమౌంట్తో ఇక్కడ సెక్యూరిటీని 24x7 పెడతాం. సో that మనం ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేసిన ట్రీస్ అయితేనేమి, లైట్లు అయితేనేమి, బాత్రూమ్ టాయిలెట్స్ అయితేనేమి, రేపు అక్కడ ముందు పెట్టబోయేటువంటి లైటింగ్స్ అయితే కానీ ఇవన్నీ కూడా సేఫ్గా ఉండాలంటే, అదేవిధంగా ప్రజలకు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎప్పుడైతే లైట్స్ పెట్టామో ఈవినింగ్ టైం, లేట్ ఈవినింగ్స్ కూడా ఉంటా ఉంటారు, 6, 7, 8 వరకు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా సెక్యూరిటీ ఇవ్వాలి. కాబట్టి దానికి సంబంధించి కూడా మనం సెక్యూరిటీ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా సీసీ కెమెరాస్ పెడుతున్నాం. ఒక 4 సీసీ కెమెరాస్ 4 చోట్ల పెడతాం. సో that బీచ్కి వచ్చిన వాళ్ళు సెక్యూర్గా ఉండాలి, హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్ళాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేస్తున్నాం. త్వరలోనే ఒక నెల, నెల 15 రోజులు, 2 నెలల్లో పూర్తిగా ఇవన్నీ కూడా మనం ఇనిషియేట్ చేస్తాం.